Hi friends, welcome to Jadi entertainment. Rythu Bandhu Congress ప్రభుత్వం తీసుకువచ్చినటువంటి రైతు భరోసాకు ఒక పరిమితి పెట్టి సీలింగ్ విధించేటటువంటి ప్రణాళిక ప్రభుత్వం సిద్ధం చేయటం జరుగుతుంది. అంటే పరిమితి పెట్టి సీలింగ్ విధించడం అంటే ఎంత ల్యాండ్ ఉన్నా సరే rythu bharosa డబ్బులు ఇవ్వటం కాకుండా, ఇంతకు ముందులాగా కాకుండా ఒక పరిమితి 5 ఎకరాల వరకు ల్యాండ్ ఉన్నటువంటి రైతులక, లేదంటే 10 ఎకరాల వరకు ల్యాండ్ ఉన్నటువంటి రైతులక rythu bandhu అసలైనటువంటి చిన్న సన్నకారు రైతులకు మాత్రమే అందే విధంగా ఒక పరిమితి పెట్టి సీలింగ్ విధించేటటువంటి ప్రణాళికను ప్రభుత్వం సిద్ధం చేయటం జరుగుతుంది. దీంతో పాటుగా rythu bandhu డబ్బులు అనేది వ్యవసాయం చేయని భూములకు రాకుండా, గవర్నమెంట్ సాలరీ తీసుకునేటటువంటి, గవర్నమెంట్ పెన్షన్ తీసుకునే వాళ్ళకి rythu bandhu డబ్బులు రాకుండా, ప్రతి నెల ప్రతి సంవత్సరం ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళకు కూడా rythu bandhu రాకుండా, ప్రజాప్రతినిధులకు rythu bandhu రాకుండా వీళ్ళందరినీ కంట్రోల్ చేయడానికి కోసం ఈ యొక్క సీలింగు, ఈ యొక్క పరిమితి యొక్క కండిషన్స్ అనేది ప్రభుత్వం ఏంటి ప్రిపేర్ చేయటం జరుగుతుందన్నమాట. సో కాబట్టి rythu bandhu డబ్బులు అనేది ఇక మీదట వచ్చే సీజన్లో నుంచి ఒక నిర్ణీత ల్యాండ్ ఉన్నటువంటి రైతులకు మాత్రమే rythu bandhu డబ్బులు, rythu bharosa డబ్బులు రావటం జరుగుతుంది. 5 ఎకరాలక 10 ఎకరాలక అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆలోచించటం జరుగుతుంది. వాస్తవానికైతే 5 ఎకరాలకు కాకుండా 10 ఎకరాల వరకు ల్యాండ్ ఉన్నటువంటి రైతులకు అందరికీ కూడా rythu bandhu amount ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పేసి నేనైతే అనుకోవటం జరుగుతుంది. సో మరి ఆ విధంగా ఎందుకు అనంటే 5 నుంచి 10 ఎకరాల మధ్య ల్యాండ్ ఉన్నటువంటి రైతులు కూడా చాలామంది ఎక్కువ సంఖ్యలో ఉండటం జరిగింది. సో 5 నుంచి 10 ఎకరాల మధ్య ల్యాండ్ ఉన్నటువంటి రైతులకు rythu bandhu ఇవ్వకపోయినట్లయితే ప్రభుత్వానికి వ్యతిరేకత ఏర్పడుతుంది. కాబట్టి 10 ఎకరాల లోపు ల్యాండ్ ఉన్నటువంటి రైతులకు కూడా rythu bandhu డబ్బులు వర్తింప చేసే విధంగా చేస్తుంది అని చెప్పేసి అయితే అనుకోవటం జరుగుతుంది. నేనైతే ఇప్పుడు 10 ఎకరాల వరకు ల్యాండ్ ఉన్నటువంటి రైతులు కూడా అందులో చాలామంది అయితే ఎంతో కష్టపడి 10 ఎకరాల వరకు ల్యాండ్ కొనుక్కున్నటువంటి రైతులు కూడా ఉండటం జరిగింది. ఎంతోమంది పేదవాళ్ళు కూడా ఉండటం జరిగింది. సో కాబట్టి 10 ఎకరాల వరకు సీలింగ్ అనేది విధించేటటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నాను. సో ఇదైతే మనకు వచ్చే నెక్స్ట్ వర్షాకాలం సీజన్ నుంచి అయితే rythu bandhu amount అందరికీ కాకుండా ప్రభుత్వం ఎంతవరకు అయితే పరిమితి పెడుతుందో అంతవరకు ల్యాండ్ ఉన్నటువంటి రైతులకు మాత్రమే రావటం జరుగుతుంది. మేబీ 100%గా 10 ఎకరాల వరకు వచ్చే అవకాశం ఉన్నట్టుగా నేనైతే అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటిది? ఎంతవరకు ల్యాండ్ ఉన్నటువంటి రైతులకు rythu bandhu ఇస్తే బాగుంటుంది అనేది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.